Hello friends, welcome to Suji's V R Vlogs. So ఈరోజు మన రెసిపీ వచ్చి మెత్తటి పకోడీ. హోటల్ స్టైల్లో మనం మెత్తటి పకోడీ ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ఇక్కడ ఆనియన్స్ అనేవి కట్ చేసేసుకున్నాను. ఒక బౌల్ తీసుకున్నాను. సో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకొని మొత్తం ఇలా చితుముకుంటున్నానండి. సో ఇలా మనం బాగా కలుపుకోవాలి ఫస్ట్. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక పచ్చిమిర్చి, కట్ చేసిన పచ్చిమిర్చి, నెక్స్ట్ కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొత్తిమీర కూడా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకుందాం. ఇందులోకి కొంచెం వామ్ అనేది యాడ్ చేసేసుకుందాం. వామ్ అనేది ఇలా చిదమడం వల్ల మనకి టేస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ దీనికి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేద్దాం. చూసారు కదా, కొంచెం సాల్ట్ అనేది వేసుకున్నాం, మరి ఎక్కువ అవసరం లేదు. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసేసుకోండి ఇందులో. సో ఇలా వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకోండి. మనం పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి కారం ఎక్కువ అవసరం లేదు. నెక్స్ట్ ఒక కప్పుడు శనగపిండి, ఒక కప్పుడు శనగపిండికి ముప్పావు కప్పు వరకు బియ్యపిండి యాడ్ చేసుకున్నాను. సో వీటిని సో ఇవన్నీ మనకి పిండికి పట్టేంత వరకు బాగా కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మనం ఈ పిండిని బాగా కలుపుకోవాలండి. మంచి బ్యాటర్ వచ్చేలాగా మనకు పకోడీ ఎలా అయితే వేసుకుంటామో ఆ బ్యాటర్ కలిసేంత వరకు కొంచెం కొంచెం వాటర్ పోసుకోండి, ఎక్కువ అవసరం లేదు. సో అలా కొంచెం కొంచెం కలుపుకుంటూ మొత్తం పిండినంతా కలిపేసుకొని మనం పిండి అనేది రెడీ చేసుకోవాలి. సో హోటల్ స్టైల్లో మనకి మెత్తటి పకోడీ ఈవినింగ్ స్నాక్లో ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడ చిటికెడు బేకింగ్ సోడా కూడా వేసేసాను నేను ఇక్కడ. సో ఇలా బేకింగ్ సోడా వేసేసుకొని నీట్గా కలిపేసుకుంటే మనకి ఇక్కడ బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది పకోడీ వేసుకోవడానికి. దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని ఆయిల్ అనేది ఫస్ట్ పెట్టేసుకోవాలి. ఇక్కడైతే నాకు ఆయిల్ హీట్ అయిపోయింది, చూసారు కదా. సో ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మనం ఏదైతే పిండి కలుపుకున్నామో దాన్ని పకోడీలా వేసుకుంటే సో మనకి పకోడీ అనేది రెడీ అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలా పకోడీ వేయడానికి ఇలా మనం చేత్తో తీసుకొని అలా వదిలితే సో మనకి రెడీ అయిపోతుందండి ఈ మెత్తటి పకోడీ. సో తినడానికి చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్కి త్వరగా అయిపోతుంది, రెడీ అయిపోతుంది తక్కువ ఇంగ్రీడియంట్స్తో. సో మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీ అనేది. చూసారు కదా, ఇలా వేసేసుకొని వేయంగానే తిప్పొద్దండి, కొంచెం సేపు లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. తర్వాత కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత దాన్ని తిప్పేసుకొని టూ సైడ్స్ మంచి కలర్ వచ్చేంతగా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి నీట్గా. చూసారు కదా, ఇక్కడ నాకు గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది. టూ సైడ్స్ని కూడా ఇలాగ మనం ఫ్రై చేసేసుకోవాలి, డీప్ ఫ్రై. సో అప్పుడు మనకి పకోడీ అనేది రెడీ అయిపోతుంది. మనం వేసిన ఉల్లిపాయలు సో కొంచెం ఫ్రై అయిపోతే చాలండి.
మరీ మా మాడిపోయేంత వరకు ఉంచకుండా కొంచెం ఫ్రై అయిపోతే మనకి సరిపోతుంది. తర్వాత మనం ఆయిల్ అనేది మొత్తం వాడ్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా మనం నూనె అంతా వాడ్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటే మనకి పకోడీ అనేది రెడీ అయిపోతుంది. సో తక్కువగా ఇంగ్రీడియంట్స్తో టేస్టీ అయిన రెసిపీ అండి. సో ఇదైతే అయిపోయింది మనకి, చూసారు కదా ప్లేట్లో. అలాగే మనం ఇంకా పిండి ఏదైతే ఉందో దాన్ని కూడా మనం పకోడీలా వేసేసుకోవాలి. ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి సుజీస్ విఆర్ బ్లాగ్స్కి. ఇంకా మన వీడియో మన ఛానల్లో నేను గట్టి పకోడీ ఎలా చేసుకోవాలో కూడా పెట్టాను, సో దాన్ని కూడా మీరు చూసేయండి. సో ఇక్కడ రిమైనింగ్ మనం ఏదైతే పిండి ఉందో దాంతో కూడా నేను ఇక్కడ పకోడీ అనేది వేసేసుకున్నాను. చూసారు కదా, వీటిని కూడా మనం టూ సైడ్స్ కాల్చేసుకుంటే, డీప్ ఫ్రై చేసుకుంటే మనకి పకోడీ అనేది రెడీ అయిపోతుంది. సో నూనె అంతా వాడ్చుకొని మీరు ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుంటే మనకి ఇక్కడ మెత్తటి పకోడీ రెడీ అయిపోతుందండి. సో మెత్తటి పకోడీ తినడానికి కూడా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీ అయిన రెసిపీ. చూసారు కదా, ఇక్కడైతే మనకి పకోడీ అనేది రెడీ అయిపోయింది. సో మొత్తం ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను. చూసారు కదా, మనం వేసిన ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో హాఫ్ వరకు హీట్ అయినాయి. సబ్స్క్రైబ్.